హనుమ ఎందుకు యముడితో యుద్ధం చేశాడో తెలుసా? తెలియకపోతే ఈ పూర్తి వీడియో చూడండి. ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవికి ఏదో ఒక రోజు చావు ఉంటుంది. ఇది స్వయంగా శ్రీ మహావిష్ణువు ఇచ్చిన నియమం. ఈ యొక్క నియమం ఆయనకు కూడా తప్పలేదు. ఏదో ఒకరోజు మన కర్మ ఫలితంగా స్వర్గం లేదా నరకానికి వెళతాం. ఈ యొక్క ప్రకృతి ధర్మం ప్రతి ఒక్క జీవికి వర్తిస్తుంది. సాధారణ మానవులకైనా వైకుంఠం నుంచి వచ్చిన విష్ణుమూర్తికైనా తప్పదు. శ్రీ మహావిష్ణువు అసురుడు అయిన రావణుని చంపడానికి మానవుడిగా శ్రీరాముడి యొక్క అవతారంలో ఈ భూమి మీద జన్మించాడు. అయితే శ్రీరాముడు చేయవలసిన కార్యాలన్నీ పూర్తయినాక తిరిగి వైకుంఠానికి వెళ్ళవలసి వచ్చింది. కానీ రాముడి కంటే ముందే సీతాదేవి, లక్ష్మణుడు వారి అవతారాలను చాలించారు. ఈ బాధతో శ్రీరాముడు అయోధ్య రాజ్యాన్ని భరతుడికిచ్చి తాను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నట్టు చెప్పాడు. అయితే భరతుడు రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి లవకుశులకు అప్పగించి తాను అన్న వెంట వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటాడు. శ్రీరాముడు యమధర్మరాజుకి కబురు పెడతాడు. కానీ యమధర్మరాజు శ్రీరాముడి యొక్క ప్రాణాలను తీసుకుపోవడానికి భయపడతాడు. ఎందుకంటే శ్రీరాముడి యొక్క మృత్యువుని హనుమంతుడు సహించలేడు. అందుకే యమధర్మరాజు భయపడతాడు. ఈ కారణంగా హనుమంతుడికి యమధర్మరాజుకి భయంకరమైన యుద్ధం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడి యొక్క అవతారంలో ఈ భూమి మీదకు వచ్చాడు. ఆయన పూర్తి చేయవలసిన కార్యాలన్నీ పూర్తి చేశాక తిరిగి వైకుంఠానికి వెళ్ళవలసిన సమయం వచ్చింది. కాబట్టి యమధర్మరాజుకి కబురు పంపుతాడు. హనుమంతుడు ఉండగా యముడు రాలేకపోతాడని హనుమంతుడిని అయోధ్య నుంచి దూరం చేయాలని శ్రీరాముడు తన యొక్క ఉంగరాన్ని పోగొట్టుకొని ఆ ఉంగరాన్ని వెతకడం కోసం హనుమంతుడు సంతోషంగా రామకార్యమై వెళ్తాడు. శ్రీరాముడి యొక్క ఉంగరాన్ని వెతుకుతూ బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ బ్రహ్మ దేవుణ్ణి కలిసి శ్రీరాముడి యొక్క ఉంగరం బ్రహ్మలోకంలో పడింది, ఆ ఉంగరాన్ని ఇవ్వమని అడుగుతాడు. బ్రహ్మ మొదట ఒప్పుకోకపోయినా తర్వాత ఒప్పుకొని ఆ సరస్సుని చూపిస్తాడు. అక్కడ లెక్కలేనన్ని రాముడి ఉంగరాలు ఉంటాయి. వీటిలో శ్రీరాముడి యొక్క ఉంగరాన్ని కనిపెట్టడం ఎలా అని హనుమంతుడు ఒక ఉంగరాన్ని బయటికి తీస్తాడు. అది శ్రీరాముడి యొక్క ఉంగరమే. ఆశ్చర్యంగా ఇంకో ఉంగరాన్ని తీస్తాడు. అది కూడా శ్రీరాముడి యొక్క ఉంగరమే. నిజానికి అక్కడ ఉన్న ఉంగరాలన్నీ శ్రీరాముడివే అని ఒకే రకంగా ఉన్నాయి.
ఏమై ఉంటుందో అని హనుమంతుడికి అర్థం కావటం లేదు. అప్పుడు బ్రహ్మ ముందుకు వచ్చి ఈ సృష్టి యొక్క చక్రంలో దిగిన వారు ఏదో ఒకరోజు ఈ సృష్టిని వదిలి వెళ్లాల్సిందే అని అంటాడు. హనుమంతుడికి బ్రహ్మ మాటల్లో ఉన్న పరమార్థం అర్థం కాదు. కానీ కొంత సమయానికి హనుమంతుడు శ్రీరాముడు నన్ను ఈ ఉంగరం కోసం నన్ను పంపించాడు అంటే ఖచ్చితంగా దీని వెనుక ఏదో కారణం ఉంటుంది అని వెంటనే భూమిని చేరుకుంటాడు. శ్రీరాముడి యొక్క మహల్ బయట ఆయనకు రక్షణ కల్పిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి యమధర్మరాజు వస్తాడు. హనుమంతుడిని చూసి ఆశ్చర్యపోతాడు. యమధర్మరాజు హనుమంతునితో అంటాడు, నా దారికి అడ్డుపడకు, శ్రీరాముడి యొక్క అంకిత సమయం వచ్చింది, ఆయన్ని ఖచ్చితంగా వైకుంఠానికి తీసుకెళ్ళాలి అని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు, నేను ఉన్నంత వరకు అది జరగని పని, ఒకవేళ వెళ్ళాలి అంటే నన్ను దాటుకొని వెళ్ళాలి, అలాగే నాతో యుద్ధం చేసి వెళ్ళాలి అని చెప్తాడు. ఇది విన్న యముడు, అయితే నేను నీతో యుద్ధం చేస్తాను, నిన్ను ఓడించే ఇక్కడి నుంచే వెళ్తాను అని చెప్తాడు. ఇక హనుమంతుడు యముడి యుద్ధం మొదలయ్యింది. హనుమంతుడు తన గదతో దాడి చేయడం మొదలుపెట్టాడు. యముడు కూడా అతడి చేతిలో ఉన్న గరితో దాడి చేస్తుంటాడు. ఇద్దరూ భయంకరంగా యుద్ధం చేస్తున్నారు. వారి శబ్దాలతో భూమి కంపించిపోయింది. వారి యుద్ధం ఎలా ఉందంటే చనిపోతే హనుమంతుడైనా చావాలి లేదా యముడైనా చావాలి అన్నట్టుగా ఉంది. ఇక హనుమంతుడి కోపం తీవ్రంగా పెరుగుతుంది. ఆయన గద బలంగా తగలడంతో యముడు మూర్ఛపోయాడు. యమధర్మరాజు ఎప్పుడైతే మూర్ఛ నుంచి బయటకు వస్తాడో అప్పుడు శ్రీరాముడు ఆయన ముందు నిలబడి ఉంటాడు. శ్రీరాముడు హనుమంతుడితో, యమధర్మరాజును నేనే రమ్మన్నాను, ఇప్పుడు నేను వైకుంఠానికి తిరిగి వెళ్ళవలసిన సమయం వచ్చింది. అలాగే శ్రీరాముడు యమధర్మరాజుతో అంటాడు, ఇక మీరు నన్ను తీసుకుని వెళ్ళొచ్చు అని అంటాడు. ఇలా యమధర్మరాజు శ్రీరాముని తీసుకుని వెళ్ళిపోతాడు. అలాగే యమధర్మరాజుకి హనుమంతుడికి జరిగిన యుద్ధంలో ఎవరు ఓడిపోరు, అలాగని ఎవరు గెలవరు. ఇది కేవలం ఒక ధర్మ సందేహం. అంటే ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవికి ఏదో ఒక రోజు చావు ఉంటుందని మనకు తెలియడానికే ఈ యుద్ధం.